రామాలయంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శ్రావణ మాసం పూజలు విజయవంతం చేయాలని నాచారం దేవస్థానం డైరెక్టర్ జగ్గయ్యగారి శేఖర్ అన్నారు. గురువారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ నాచారం దేవస్థానం డైరెక్టర్ జగ్గయ్యగారి శేఖర్ మాట్లాడుతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో శ్రావణ మాసం సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి శుక్రవారం అనగా ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ రోజున ఉదయం ఎనిమిది గంటలకు పంచామృత అభిషేకాలు మరియు తొమ్మిది గంటలకు గోపూజ మరియు పది గంటలకు వాసవి అమ్మవారికి మహిళా మనులచే కుంకుమార్చన, లక్ష పుష్పార్చన మరియు వాసవి అమ్మవారి పారాయణం మరియు వచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ కలదు. ఇటీ కార్యక్రమానికి ఆర్యవైశ్యులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారి కృప కరుణా కటాక్షాలు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ ప్రధాన కార్యదర్శి సిద్ధి నవీన్, వాసవి క్లబ్ కోశాధికారి గంగిశెట్టి వెంకటేశం, ఉపాధ్యక్షులు గంగిశెట్టి ఉమేష్, అడ్వైజర్ ప్రశాంత్, బుద్ధ శంకరయ్య, తొడుపునూరి కాశీనాథ్, గందే సంతోష్, బచ్చు రవి పాల్గొన్నారు.
జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి జై, వాసవి జై,
జై వాసవి మాతాకి జై వాసవి మాతాకి.
జై, జై, జై వాసవి, జై వాసవి. రేపు శ్రావణ మాసం సందర్భంగా శుక్రవారం ఉదయం అమ్మవారికి పంచామృత అభిషేకాలు మరియు ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు గోమాత పూజ, పది గంటల నుంచి అమ్మవారికి విశేష లక్ష పుష్పార్చన జరుగును. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్నప్రసాద వితరణ మరియు పారాయణం మహిళలచే పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్యులు ఇచ్చేసి కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటాము. మరియు ఈ ఈ కార్యక్రమానికి సహకరించిన వైశ్య సోదరు సోదరులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఈ మంచి కార్యక్రమానికి అందరూ విచ్చేసి అమ్మవారి కరుణ కటాక్షాలు పొందాలని మరియు ఈ కార్యక్రమం సేవ చేసిన వాళ్ళకు, వచ్చిన భక్తులకు అమ్మవారు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇయ్యాలని కోరుకుంటూ జై వాసవి.
శ్రావణ మాసం సందర్భంగా శ్రావణ శుక్రవారం రెండో శుక్రవారం మన వాసవి అమ్మవారికి ఉదయము అభిషేకము, తదుపరి గోపూజ, అనంతరము మన వాసవి పారాయణము, భక్తులకు లక్ష పుష్పార్చన చేసి అన్నప్రసాదము. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న వైశ్య సోదరులందరికీ ఆ వాసవి మాత కరుణా కటాక్షాలు, కృపా కటాక్షాలు ఉండ ఉండాలని ఎల్లవేళలా అందరం కోరుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి. రేపు శ్రావణ మాసం రెండో శుక్రవారం సందర్భంగా మన వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో లక్ష పుష్పార్చన కు- కుంకుమార్చన జరుగుతున్నది. ఆర్యవైశ్య సోదరులు సోదరులు అందరూ వచ్చి ఈ కుంకుమార్చన లక్ష పుష్పార్చనను విజయవంతంగా చేయాలని కోరుచున్నాము. ఆర్యవైశ్య సంఘం గజ్వేల్ ప్రజ్ఞాపూర్. జై వాసవి, జై జై.